2024 ఎన్నికల్లో గెలిచి మళ్లీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించడమే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే బస్సు యాత్రను కొనసాగిస్తున్నారు. ఈ బస్సు యాత్ర సందర్భంగా నిన్న విజయవాడలో ఎప్పుడైతే రోడ్ షో జరుగుతున్నప్పుడు దుండగులు రాయితో జగన్మోహన్ రెడ్డి గారి తల మీద బలంగా దాడి చేయడంతో ఆయనకి కుడికంటి పైన రెప్ప పైన తీవ్ర గాయమైంది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కూడా ఎడంకన్ను పైన గాయం అవడం జరిగింది. అయితే ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నారు. రాష్ట్ర ప్రజలు ఏక కంఠంతో ఇలాంటి దాడులకు తెగబడడం అనేది చాలా దారుణం, అమానుషం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెప్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇదే సందర్భంలో మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి గారు త్వరగా కోలుకోవాలని, ఇలాంటి దాడులు జరగకూడదని చెప్పేసి ఆయన పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇలాంటి దాడిని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కూడా తీవ్రంగా ఖండించడం జరిగింది. ఇదే సందర్భంలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య అధినేతలు కూడా ఇలాంటి దాడులు జరగకుండా ఉండాలని ప్రజలందరూ కూడా కోరుకున్నటువంటి విషయం. కానీ ఇప్పటివరకు అయితే అధినేతలు ఎవరు కూడా అంతగా స్పందించలేదు. కనీసం మానవతా కోణంలో కూడా ఇలాంటి దాడులను ఖండించడం, కార్యకర్తలు ఎవరు కూడా ఇలాంటి దాడులకు తెగబడద్దని పిలుపునివ్వడం కూడా చేయలేకపోవడం కూడా చాలా ఆశ్చర్యం కలిగిస్తున్న విషయం. ఇలాంటి సందర్భంలో ఒక రాజకీయ మెచ్యూరిటీ కానీ ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కానీ బయటకు వస్తాయి. జనాలు ఎక్స్పెక్ట్ చేసేది అదే, ఒక సాటి లీడర్కి దెబ్బ తగిలినప్పుడు కనీసం పరామర్శించలేకపోతే జనాల్ని ఏ విధంగా వాళ్ళు చూసుకోగలుగుతారు రేపొద్దునటువంటి ప్రశ్న ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. కనీసం ఆ మానవతా కోణంలో కూడా ఒక రాజకీయ శత్రుత్వం ఉండటం సహజం. అయితే రాజకీయ శత్రుత్వాన్ని రాజకీయ శత్రుత్వం వరకు ఉంచాలి కానీ ఫిజికల్ అసాసినేషన్ వరకు తెగబడడం అనేది చాలా దారుణం. ఇలాంటి సందర్భంలో కనీసం దాన్ని ఖండించలేకపోవడం అనేది ఏ విధంగా తీసుకోవాలనేది తెలియట్లేదు. రాజకీయ ఇమ్మెచ్యూరిటీ అనాలో లేదా ల్యాక్ ఆఫ్ లీడర్షిప్ క్వాలిటీస్ అనాలో నాకైతే తెలియట్లేదు. అదేవిధంగా మేధావులు కూడా ఆశ్చర్యపోతున్నారు, ఏంటి కనీసం వీళ్ళు స్పందించలేకపోయారేంటి, కనీసం అరే ఇలాంటి దాడులు చాలా దారుణం, అసలు త్వరగా కోలుకోవాలని కూడా కనీసం కోరుకోకపోవడం బట్టి ఏ రకమైనటువంటి శత్రుత్వం వీళ్ళు కోరుకుంటున్నారు అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు క్లోజ్గా. ఈ సందర్భంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి గాయం తగిలిన తర్వాత ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ అయితే చేసి బస్సు లోపలికి తీసుకెళ్లి అక్కడ నుంచి బస్సు యాత్రను అయితే కంటిన్యూ చేసి డెస్టినేషన్ వరకు తీసుకెళ్లారు. అక్కడ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఆ గాయం కొంచెం తీవ్రంగా ఉందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ గమనించాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళింది కార్పొరేట్ హాస్పిటల్కో పెద్ద హాస్పిటల్కో కాదు, ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఒక ప్రభుత్వ ఆసుపత్రికి. జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ లోకల్ అనస్థీషియా తీసుకొని అక్కడ ఆ గాయానికి 3 కుట్లు, అదే ఒక 1 సెంటీమీటర్ లోతుకి ట్రయాంగిల్ షేప్లో దిగినటువంటి గాయం కాబట్టి కంటికి కూడా చెకప్ చేయడం జరిగింది. కంటికి అయితే ఎటువంటి ప్రమాదం లేదు, కాకపోతే స్వెల్లింగ్ అయితే ఉందని చెప్పారు. అదేవిధంగా అక్కడ లోకల్ అనస్థీషియా ఇచ్చి 3 కుట్లు అయితే వేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి డాక్టర్లు రెస్ట్ తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి బలవంతంగా కోరటంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు జరగాల్సిన బస్సు యాత్రను అయితే తాత్కాలికంగా నిలిపివేశారు. కాకపోతే రేపు నుంచి షెడ్యూల్ అయితే ఈ రోజు సాయంత్రం వచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంలో డాక్టర్స్ కూడా ఆ స్వెల్లింగ్ ఏమైనా పెరిగితే ఇంకొక చిన్న మైనర్ ప్రొసీజర్ ఏమైనా చేయాల్సి వస్తుంది, లేకపోతే దాన్ని బట్టి ఆ తీవ్రతను బట్టి తర్వాత చూడాల్సి వస్తుందని చెప్పడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఆ గాయానికి వాళ్ళు కుట్లు వేసి దాన్ని ఆ స్వెల్లింగ్ని కంట్రోల్ చేసే దానికి చూస్తున్నారు. కంటికైతే ఎటువంటి ప్రమాదం లేదని అయితే డాక్టర్స్ అయితే విశ్వసనీయంగా చెప్పారు. కానీ ఆ గాయం మాత్రం తీవ్రంగానే తగిలింది. అది కొంచెం ఏమన్నా అటు ఇటుగా తగులుంటే మాత్రం ప్రాణాలకు ప్రమాదం ఉండేదని చెప్పేసి డాక్టర్లు అయితే విశ్వసిస్తున్నారు.
దేవుడి దయతో ప్రజలందరూ చల్లని దీవెనలతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ దాడి నుంచి ఆయన తప్పించుకోగలిగారు. ఎందుకంటే అది ఆయన అందరికీ అభివాదం చేస్తూ అటు ఇటు చూస్తున్నప్పుడు తగిలింది. పొరపాటున ఆయన అదే విధంగా అదే స్టిల్లో ఉండి ఉంటే మాత్రం ఘోర ప్రమాదం జరుగుండేదేమో. కానీ ఆయన అలా ప్రజల్ని ఎప్పుడైతే ఉద్దేశిస్తూ అలా నమస్కారం పెడుతూ సైడ్కి తిరిగారో అప్పుడు కొంచెం అది జస్ట్ ఇట్లా ఇక్కడ తగిలి వెళ్ళిపోవడం జరిగింది. ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇలాంటి దాడులకు తెగబడడం అనేది కూడా ప్రతి ఒక్కరు ఖండించాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సోషల్ మీడియాలో దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు త్వరగా కోలుకోవాలని కూడా కోరుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే కొంతమంది కమెంట్స్ చూస్తుంటే కూడా చాలా బాధేస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో ప్రమాదం తప్పిపోయింది కాబట్టి అదే మిస్ అయిపోయింది అన్న విధంగా కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఇదే మీ కుటుంబంలో ఎవరికైనా జరుగుంటే మీరు ఈ విధంగానే స్పందిస్తారా? సోషల్ మీడియాలో మనం స్పందించేటప్పుడు కొంచెం మానవతా కోణంతో స్పందిస్తే చాలా మంచిది. ఎందుకంటే ఎవరైనా మనిషి, మనకు తగిలిన ఒకటే, మన ఎదుటివారికి తగిలిన ఒకటే, ప్రత్యర్థికి తగిలిన ఒకటే. ఎవరైనా సరే త్వరగా కోలుకోవాలని మనం కోరుకోవాలి. రాజకీయ వైరం ఉండటం వేరు, రాజకీయాలను రాజకీయాలతో మనం గెలవాలి. అలాగే ప్రత్యర్థుల్ని మనం ఓడించాలనుకోవాలి తప్ప ప్రత్యర్థుల్ని మనం నిర్మూలించాలనుకోవడం చాలా తప్పు. ఈ విషయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకుంటారని నేను గ్రహిస్తున్నాను. అదేవిధంగా మీడియా ప్రతినిధులు కూడా చాలా సంయమనంతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దీన్ని చాలా రకరకాలుగా మాట్లాడుతున్నారు కొన్ని పెద్ద పెద్ద మీడియా హౌస్ల్లో. మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఇలాంటి విషయాల్ని, కొంచెం సెన్సిటివ్ విషయాల్ని సెన్సిటివ్గానే డీల్ చేస్తే బాగుంటుంది, డీవియేట్ చేయకుండా అని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇదే సందర్భంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కూడా కొంత సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి గాయమైతే తీవ్రంగానే జరిగింది. అయినప్పటికీ కూడా సంయమనం కోల్పోకుండా 2024 ఎన్నికల్లో అధినేతని మీరు గెలిపించుకోవడానికి మీ ప్రయత్నాలు ఉండాలి తప్ప వేరే డీవియేషన్స్కి వెళ్ళకూడదని కూడా వైఎస్ఆర్సీపీ ముఖ్య నేతలంతా కూడా కార్యవర్గానికి కోరటం జరుగుతుంది అనమాట. ఈ సందర్భంలో చూద్దాం ఏ విధంగా పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, ఎవరినైతే అరెస్ట్ చేయబోతున్నారో, అసలు దీని వెనకాల ఉన్న కుట్రకోణం అంతా ఎప్పట్లో బయటకు వస్తుంది అనేది అయితే మనకు త్వరలోనే తెలియబోతుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు త్వరగా కోలుకుని మళ్ళీ ప్రజల మధ్యకు వచ్చి మమేకమై ఆయన ఎప్పటిలాగా మనం మేమంతా సిద్ధమైన సభను కంటిన్యూ చేస్తూ ఆయన ఎలక్షన్స్లో మంచి పోటీనిచ్చి ఆయన అనుకున్న ఆశయాలను అయితే సాధించాలని మనమంతా దేవుని ప్రార్థిద్దాం.